Hi, this is Padmaja Rallapalli. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మేము రీసెంట్గా అంటే 1 month back Kashi to Ayodhya trip వెళ్ళాము. సో ఇప్పుడు 3 వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు 4th video అనమాట. దీంట్లో ఇప్పుడు వచ్చేసి మేము గయాకి వెళ్ళాము. ఇప్పుడు కాశీ నుంచి గయా వెళ్ళాము. గయాలో వచ్చి గయా, Budha gaya అండ్ ప్రయాగ్రాజ్ చూస్తాము. ఆల్రెడీ ప్రయాగ్రాజ్ వీడియో వచ్చేసి పెట్టేశాను, దీనికి ముందు వీడియో ప్రయాగ్. సో ఈరోజు వచ్చేసి గయా, Budha gaya చూస్తాము. గయాలో వచ్చేసి విష్ణుపాద టెంపుల్, మంగళగౌరి టెంపుల్, అమ్మవారి శక్తిపీఠం అనమాట మంగళగౌరి టెంపుల్, ఇంకా బోధి వృక్షము, మహాబోధి టెంపుల్, ఇంకొకటి సీతాకుండ అనేసి ఇవన్నీ చూడాల్సిన ప్లేసెస్ అనమాట గయాలో. గయాలో ముఖ్యంగా పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తే చాలా మంచిదంట. సో Ladies కూడా చేయొచ్చంట. ఈ ఒక్క ప్లేస్లోనే Ladies కూడా పిండ ప్రదానం చేయొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మేము ఒక తెలుగు పంతుల దగ్గరికి వచ్చినాము. ఇక్కడ తెలుగు పంతులు కూడా చాలామంది ఉంటారు. ముఖ్యంగా ఇతనైతే మాకు చాలా బాగా నచ్చారు. అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఏ ఏ టైంలలో చేయొచ్చు, ఎప్పుడు చేయాలి అనేది కూడా చెప్తారనమాట డీటెయిల్డ్గా. మనము ఒకవేళ మధ్యాహ్నం పైన చేస్తే అసలు పనికిరాదు పిండ ప్రదానం చేస్తే కూడా అనేసి చెప్పారనమాట. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది. 12 తర్వాత మనకి చేసినా కానీ వేస్ట్ అనేసి చెప్పారు. కొంతమంది డబ్బుల కోసం ఎప్పుడంటే అప్పుడు చేసేస్తారు అని చెప్పారు. ఈ పంతులు గారి పేరు వచ్చేసి అరుణాచార్య. మొబైల్ నెంబర్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి ఉంటాను. సో ఎవరైనా వెళ్ళి చెక్ చేసి కావాల్సి ఉంటే ఫోన్ చేసి మళ్ళీ మీట్ అవ్వచ్చు. పంతులు గారి ఇల్లు కూడా ఇక్కడే అనమాట. పైన ఇల్లు ఉంటుంది, కింద వచ్చేసి ఇక్కడ meeting hall plus rest rooms అన్నీ కూడా ఉంటాయి. మనం బయట నుంచి వస్తాం కాబట్టి ఎవరైనా పిండ ప్రదానం చేసుకునే వాళ్ళు ఇక్కడే స్నానాలు చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. పిండ ప్రదానం ఫాల్గుని నది పక్కన చేస్తారు. అది నేను తర్వాత కంటిన్యూషన్లో వస్తుంది, ఫాల్గుని నది కూడా చూపిస్తాను.
హాయ్. గయా ఆ గయా.
ఇప్పుడు మేము విష్ణుపాద టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మహావిష్ణు యొక్క పాదం మాత్రమే ఉంటుంది. ఎందుకంటే పూర్వం ఒక గయాసురుడు అనే ఒక మంచి రాక్షస రాజు ఉండేవాడట. గయనంతా పరిపాలిస్తునేవాడు. ఇతను వచ్చేసి మహావిష్ణు యొక్క పరమ భక్తుడంట. చాలా ఏళ్ళు తపస్సు చేసిన తర్వాత మహావిష్ణువు వచ్చేసి అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమైనప్పుడు ఇంకేం కావాలో కోరుకో అన్నప్పుడు ఆ రాక్షసుడు ఏమని కోరుకుంటాడంటే, ఈ భూమండలంలోనే నా శరీరము ఈ ప్రాంతంలో పరమ పవిత్రమైనదిగా ఉండాలి అనేసి కోరుకుంటాడంట. ఇప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి ఏమి ఆలోచించకుండా అతనికి కోరిక నెరవేర్చేస్తాడంట. ఆ తర్వాత సృష్టి ధర్మానికి విరుద్ధంగా అన్ని అనర్థాలే జరుగుతూ ఉంటే దేవతలందరూ కలిసి ఆలోచిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక ఆలోచన చేసి నేరుగా గయాసురుడి దగ్గరికి వెళ్ళి, నేను ఒక యాగం చేసుకోవాలి, దానికి అనువైన ప్రదేశం ఈ భూమండలంలో ఎక్కడా లేదు, నీ యొక్క శరీరం మాత్రమే దానికి అనువైన ప్రదేశం అని చెప్పేసరికి అందుకు గయాసురుడు కూడా ఒప్పుకొని తన తలపైన యాగం చేసుకోమని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక కండిషన్ పెడతాడు, నువ్వు కదలకుండా అలాగే ఉండాలి అనేసి చెప్తాడనమాట. ఆ తర్వాత గయాసురుడికి ఆ యాగం వేడికి తట్టుకోలేక అటు ఇటు కదులుతూ ఉంటే అతనికి మరణం ఆసన్నమైందనేసి తెలుస్తుంది. అప్పుడు మహావిష్ణువుని ఒక కోరిక కోరుతాడు. ఈ ప్రాంతం అంతా నా పేరు మీద ప్రసిద్ధి చెందాలి, అలాగే ఇక్కడ పిండ ప్రదానం చేసే వాళ్ళకి మోక్షం కలుగుతుంది అనేసి కోరుకుంటాడు. తర్వాత నాకు నీ కాలు నా శరీరం మీద మోపి, కుడికాలు శరీరం మీద మోపి నాకు మోక్షాన్ని ప్రసాదించమనేసి కోరుకుంటాడనమాట. ఇప్పుడు ఈ ఫోటోలో చూసేలాగే ఉంటుందన్నమాట ఆ గుళ్ళో విష్ణు పాదం వచ్చేసి. ఇంకా సీతాదేవి కూడా ఇక్కడ ఫాల్గుని నది దగ్గర అప్పుడు తన మామగారికి దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేసిందని కూడా స్థల పురాణం చెబుతుంది. సో చాలామంది Ladies కూడా ఇక్కడ పిండ ప్రదానం చేసుకోవచ్చు అని చెప్తారనమాట. తర్వాత ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అమ్మవారి 16వ శక్తిపీఠం అనమాట. ఇక్కడ సతీదేవి యొక్క వక్షస్థలం పడిన ప్లేస్ అని చెప్తారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి విగ్రహం ఉండదు, రూపం అనేది ఉండదు. అమ్మవారిని మంగళగౌరీదేవి, సర్వమంగళాదేవి అని కూడా పిలుస్తారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని మనం ఎలా చూడాలంటే రూపం అనేది ఉండదు. ఇక్కడ మనం చిన్న టెంపుల్ కూడా చాలా చిన్నదిగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనం కొంచెం వంగి కింద లోపలికి వెళ్ళి చూడాలి. కెమెరాస్ కూడా అలౌడ్ లేదు, ఫోన్లు అలౌడ్ లేదు. లోపలికి వెళ్ళేటప్పుడు ఫొటోస్ తీయకూడదన్నారు. సో ఇక్కడ లోపలికి వెళ్ళి మన గర్భగుడి లోపల మాత్రం తీయకూడదు, దాని చుట్టుపక్కల ఉండేది అంతా తీసుకోవచ్చు. ఇదే అన్నమాట అమ్మవారి మెయిన్ టెంపుల్. చాలా చిన్న టెంపుల్ కానీ చాలా పవర్ఫుల్ అంట ఇక్కడ ఉండే అమ్మవారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి రూపం ఉండదు కదా, ఎలా చూడాలంటే ఒక దీపం ఉంటుంది. ఆ దీపం ముందర ఇక్కడ రెండు వక్షోజాలు ఉన్నట్లు ఉంటుంది. ఆ పువ్వులతో డెకరేట్ చేసి ఉంటారనమాట. అది మనము దర్శనం చేసుకొని మొక్కొని రావాలి. సో పక్కన ఇట్లా చిన్న చిన్న ఆలయాలన్నీ ఉంటాయి. ఈశ్వరుడు, కాళీమాత అట్లాంటివన్నీ చిన్న చిన్న ఉపాలయాలన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు మనము బుద్ధగయాకి వెళ్తున్నాము. ఇక్కడ బుద్ధగయాలో వచ్చేసి చాలామంది బుద్ధిస్టులు ఎక్కువ ఉంటారనమాట. ఫారినర్స్ కూడా ఎక్కువ ఉంటారు. ఇక్కడ బుద్ధుడికి జ్ఞానోదయమైన ప్లేస్ ఇక్కడ వచ్చేసి. ఇక్కడ టెంపుల్లో వచ్చేసి చాలామంది బుద్ధిస్టులంతా ఎక్కువగా ప్రేయర్ చేస్తూ ఉంటారు. ఇలాంటి టెంపుల్స్ బుద్ధిస్టుల టెంపుల్స్ అన్నీ కూడా చాలా ఉంటాయి. చూడ్డానికి కూడా చాలా వెరైటీగా ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళేసరికి టైం అయిపోయింది, క్లోజ్ చేసేసారనమాట. లోపలికైతే అలౌడ్ లేదనేసి అన్నారు. 5కి అంతా క్లోజ్ చేసేస్తారు, 5, 5:30కి అంతా క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ అప్పటికే లైట్స్ అన్నీ వేసేసి క్లోజ్ చేసేస్తున్నారు. లోపల వాళ్ళంతా బయటికి పంపించేశారు. మేము అప్పుడే జస్ట్ వెళ్ళాం క్లోజింగ్ టైంలో, లోపలికైతే అలౌడ్ లేదు అని చెప్పేశారు. కాకపోతే బయట కొంచెం వీడియో షూట్ చేసుకొని వచ్చాను. చాలా సూపర్బ్గా ఉండింది, ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఏ టెంపుల్కి వెళ్ళినా బుద్ధ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా సైలెంట్గా ప్రేయర్ చేసుకుంటూ ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పక్కనే ఇంకో టెంపుల్ ఉంటుంది, అది కూడా బుద్ధ టెంపుల్ అనమాట.
ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళామంటే ఒక బుద్ధ టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ చాలా హైట్లో ఉంటుంది. ఇదే అనమాట ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళి లోపలికి వెళ్ళామంటే ఈ పెద్ద టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ కూడా, ఈ టెంపుల్ లోపలికి కూడా కెమెరాస్, ఫోన్స్ అలౌడ్ లేదు, లాకర్లో పెట్టేసేయాల్సిందే. ఆ తర్వాత ముందుకెళ్ళామంటే ఒక ఈలాగా ఉంటుందన్నమాట ఆ టెంపుల్, బుద్ధ టెంపుల్. ఇక్కడ బుద్ధుడికి జ్ఞానోదయమైన ప్లేస్ అంట. ఇక్కడ ఈ చెట్టు కిందే జ్ఞానోదయమైనట్టు మనకి ఆ స్థల పురాణం చెప్తుంది. సో ఇదంతా దానికి ఆపోజిట్లోనే ఒకే కాంపౌండ్లో ఇక్కడ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అంటే ఒరిజినల్ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కాకుండా నమూనా ఉంటుందన్నమాట ఇక్కడ. సో ఇక్కడ ఈ టెంపుల్ కూడా కొంచెము ప్లెజెంట్గా ఉంటుందన్నమాట ఇక్కడ చూడడానికి కూడా. ఇక్కడ దర్శనం అంతా అయిన తర్వాత మేము ఇక్కడ నుంచి బయలుదేరేసి మళ్ళీ ప్రయాగకి వెళ్తున్నాము. ప్రయాగకి వెళ్ళేటప్పుడు మాకు నైట్లో స్టే చేయడానికి చాలా టైం అయిపోయింది. నైట్ 12 అట్లా అయిపోయిందనమాట ప్రయాగకి వెళ్ళడానికి. సో ఇక్కడ ఒక బబ్లు అనేసి ఒక హోటల్ ఉన్నింది. అంటే మాకు ట్రావెల్స్ వాళ్ళకి తెలిసిన హోటల్ అని చెప్పారు. సో అక్కడే స్టే చేసేసామన్నమాట. చాలా రీజనబుల్గా కూడా ఉండింది ఛార్జెస్ అయితే కూడా. సో ఇంకా మేము అక్కడ నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి స్నానాలంతా అయిన తర్వాత బయలుదేరి, స్నానాలు కూడా చేయలేదు, ఎందుకంటే మేము త్రివేణి సంగమంలో మళ్ళీ స్నానం చేద్దామనేసి అక్కడ వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ త్రివేణి సంగమం వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా డీటెయిల్డ్గా చూడాలంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు ఆ వీడియోలో. సో ఇప్పుడు బోటింగ్ అంతా అయిన తర్వాత ఇక్కడ త్రివేణి సంగమంలో మేము స్నానం చేసిన తర్వాత అక్కడ పంతుల దగ్గర కొంచెం గంగా అర్చన చేసుకున్నాము. అంటే త్రివేణి సంగమం సరస్వతి, గంగా యమున సరస్వతి మూడు నదులు కలిసే చోటు అనమాట ఇక్కడ. సో ఇక్కడ మేము కొంచెం పంతుల దగ్గర పూజలు చేసుకున్నాము. పిండ ప్రదానాలు కూడా చేసుకోవచ్చు, ఇక్కడ చాలా ఇక్కడ పూజలు చేస్తారు. సో ఇదంతా అయిన తర్వాత ఇంకొక గుడికి వెళ్ళాము, అమ్మవారి టెంపుల్ ప్రయాగ్రాజ్లోనే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారి శక్తిపీఠం, ఇక్కడ కూడా మాధవేశ్వరి టెంపుల్ అనేసి ఇక్కడ అక్కడికి వెళ్ళాము. సో ఇదంతా అయిన తర్వాత ఇంకా నైట్ నెక్స్ట్ వచ్చేసి నైమిషారణ్యం వెళ్ళాము. సో నా నెక్స్ట్ వీడియోలో నైమిషారణ్యం వీడియో వస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.